ఆహా! Thank you చెప్పు. Thank you. Thank you చెప్పు. ఆహా! గుమ్ము గుమ్ము. Thank you. Thank you చెప్పు. Thank you. Hi అండి. ఇప్పుడైతే మన ఛానల్లో 10,000 సబ్స్క్రైబర్లు అయితే దాటారనమాట. సో, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు 5 మంత్స్‌కే 10,000 సబ్స్క్రైబర్లు అవుతారని. 1 ఇయర్ పడుతుంది అనుకున్నాను 1000 సబ్స్క్రైబర్లు వచ్చేదానికి. 5 మంత్స్‌కే వచ్చింది. అంతా మ్యాగీ వల్లే. సో, క్రెడిట్ మొత్తం మ్యాగీకే ఇస్తున్నాను. సో, పార్టీ లేదా పుష్ప అంటే పార్టీ అంటూ ఏమీ లేదు. మ్యాగీకే అనమాట. సబ్స్క్రైబర్లు వచ్చిందే దానివల్ల కదా! సో, మ్యాగీనే కేర్‌గా అంత బాగా చూసుకుంటాను. ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు బాధున్నా, సంతోషం ఉన్నా డైలీ వీడియో అనేది పోస్ట్ చేస్తూనే ఉన్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేశాక డైలీ వీడియో అనేది పోస్ట్ చేయాలంట. అట్లా అయితేనే ఇంకా ఫర్దర్‌గా సబ్స్క్రైబర్లు అనేది పెరుగుతాయి. లేదా ఆపేసామంటే చాలా తగ్గుతాయంట. సో, నేను పెడుతూనే ఉన్నాను. ఇప్పుడొచ్చేసి మ్యాగీ చాలా తగ్గిపోయిందని కామెంట్లు అయితే ఎక్కువ వస్తున్నాయి. అవునండి, మ్యాగీ కొద్దిగా బాలేదు ఈ మధ్య. ఇప్పుడు కొంచెం పర్లేదు. కొద్ది కొద్దిగా కోలుకుంటూ ఉంది.